నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం ఎదుట టీడీపీ జనసేన శ్రేణులు నల్ల రిబ్బన్లతో వైసీపీ ప్రభుత్వంలో దళితులపై జరుగుతున్న దమనకాండను ఆపాలని మరియు జగన్ కుట్రలకు బలైన 5 ఏళ్లుగా జైల్లో మగ్గుతున్న కోడికత్తి శ్రీనును వెంటనే విడుదల చేయాలని అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలిపి అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు కంచర్ల గోవిందరెడ్డి మాట్లాడుతూ కోడికత్తి శ్రీనును త్వరగా విడుదల చేయాలని, రాబోయే ఎన్నికల్లో అరాచక పాలనను ప్రజలు అంతం చేయాలని పిలుపునిచ్చారు.
గత 5 సంవత్సరాలుగా దళితులు, మైనారిటీలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీల పైన విపరీతంగా దాడులు జరుగుతున్నాయి. మనం చూస్తున్నాం. ఈరోజు మొన్ననే ఒక ఎమ్మెల్సీ, వైసీపీ ఎమ్మెల్సీ అయినటువంటి అనంతబాబు స్వయంగా తన దళితుడైన ఒక డ్రైవర్ను హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే అతన్ని వెంటనే కోర్టు ద్వారా రిలీజ్ చేసుకుంటే ఒక పెద్ద బ్రహ్మోత్సవం మాదిరి బ్రహ్మాండమైనటువంటి ఉత్సవం చేసుకునేటువంటి దరిద్రపు ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం. అదేవిధంగా దళితుడైనటువంటి డాక్టర్ సుధాకర్ ఆ రోజు మాస్కులు సరిగా సప్లై చేయడం లేదని చెప్పి అన్నందుకు ఆయనను పిచ్చోడిగా ముద్రేసి బజార్లలో వేసి తిక్కొని లెక్క ఈడ్చి పోలీసుల ద్వారా అతని మానసిక క్షోభకు గురి చేసి అతని దాదాపు అతని చావుకు కారణమైనారు. అదేవిధంగా మిగతా దళితులైనటువంటి మరి ఎంతో మంది మీద ఈరోజు దాడులు జరిగినాయి రాష్ట్రంలో. మరి ఎలాంటి స్పందన లేదు. మహిళల పైన, దళిత మహిళల పైన అత్యాచారాలు జరుగుతున్నాయి, ఎక్కడా స్పందన లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహం విజయవాడలో దాదాపు 400 పైచిలుకు కోట్లతో ఈరోజు విగ్రహం ఏర్పాటు చేస్తున్నారు. మరి అదే విగ్రహాన్ని ఇదే కేసీఆర్ ప్రభుత్వం హైదరాబాద్ లో అదే కొలతలతో చేసినటువంటి 150 కోట్లతోనే విగ్రహం తయారు చేస్తే ఈరోజు 400 చిలుకు కోట్లతో విగ్రహం చేస్తున్నారు. అంటే అది కూడా దాంట్లో కూడా అవినీతే. దళితుల మీద ప్రేమతో కాదు ఇది, కేవలం ఎలక్షన్ల ముందు ఓట్లు దండుకోవడం కోసం దళితులను మోసం చేసి మాయ చేయడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. దయచేసి దళితులు, మైనారిటీలు, బీసీలు అందరూ కూడా ఇది గ్రహించాలా. అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం, ప్రతి మీటింగ్ లో చెప్తాడు, నా బీసీలు, నా మైనారిటీలు, నా ఎస్సీలు నా ఎస్టీలు అని చెప్పి ఇదంతా మోసపూరితమైనటువంటి డైలాగులు ఇవి. ఎన్నికల లబ్ధి కోసం ఆల్రెడీ ఈరోజు చూసినాం. మరి కోడికత్తి సీను కేసు, కోడికత్తి సీను మరి ఎన్నికల ముందర మరి ఆయన ఆడిచ్చిన డ్రామా అనేది అందరికీ తెలుసు. మరి అటువంటి వ్యక్తిని ఈరోజు జైల్లో పెడితే 5 సంవత్సరాలుగా జైల్లో మగ్గుతుంటే ఒక దళితుడు ఎలాంటి చర్యలు తీసుకోవడంలా. మరి నీ మీద దాడి జరిగితే మరి నువ్వు కేసు పెట్టినావు, మరి కోర్టుకు పోయి సాక్ష్యం ఇవ్వడానికి నీకు దమ్ము ధైర్యం లేదు. అనేక సార్లు కోడికత్తి సీను తరపున వాదిస్తున్నటువంటి లాయరు ఛాలెంజ్ చేసినాడు పబ్లిక్ గా, నువ్వు వచ్చి కోర్టులో వచ్చి సాక్ష్యం చెప్పు, తెలుస్తుంది నీకు ఏం చెప్పగలవు, ఏ విధంగా చెప్పగలవు అని. ఆడ కోర్టులో చెప్పే స్థితిగతులు లేక ఆడ అబద్ధాలన్నీ తను చేసిన డ్రామాలన్నీ బయటపడతాయని చెప్పి కోర్టుకు పోకుండా ఇంకొక విధంగా అతన్ని బయటకు, కోడికత్తి సీను బయటకు వచ్చినా నిజాలు వస్తాయని చెప్పి అతన్ని బయటకు రాకుండా 5 సంవత్సరాలుగా ఒక దళితుడిని అన్యాయంగా లోపల పెట్టి ఈరోజు చిత్రహింసలు గురి చేస్తున్నారు. అతనికి రక్షణ లేదు, జైల్లోనే చంపే అవకాశం కూడా ఉందని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు, తర్వాత వాళ్ళ అన్న ఈరోజు ఆమరణ నిరాహార దీక్షకు విజయవాడలో కూర్చోవడం జరిగింది. అదేవిధంగా కోడికత్తి సీను కూడా ఈరోజు రాజమండ్రి జైల్లో నిరాహార దీక్షకు, ఆమరణ నిరాహార దీక్షకు కూర్చున్నాడు. ఈ పరిస్థితులు కల్పిస్తూ నువ్వు దళితులకు ఏదో చేస్తున్నా అని చెప్పి ఈరోజు సిగ్గు ఎగ్గు లేకుండా అంబేద్కర్ విగ్రహాన్ని పూర్తిగానే, అంబేద్కర్ విగ్రహాన్ని అసంపూర్తిగా ఉన్నటువంటి విగ్రహాన్ని హడావిడిగా ఈరోజు నువ్వు ఓపెన్ చేస్తున్నావు. సిగ్గు ఎగ్గు మానం అభిమానం ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దళితుల పైన జరుగుతున్న దాడులు అరికట్టాలా, అదేవిధంగా కోడికత్తి సీనును వెంటనే విడుదల చేయాలా, దళితులకు న్యాయం చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అదేవిధంగా ఎస్సీలకు, ముఖ్యంగా ఎస్సీల విషయానికి వస్తే మరి ఎస్సీ కార్పొరేషన్ ను నిర్వీర్యం చేసి పారేసినాడు. ఎస్సీ కార్పొరేషన్ లో ఎలాంటి డబ్బు లేదు, ఒక్క దళితునికి, ఒక ఎస్సీకి ఒక రుణం ఇచ్చిన సందర్భం లేదు. ఎస్సీ సబ్ ప్లాన్ ను కంప్లీట్ గా క్లోజ్ చేసి పారేసినాడు, నిధులన్నీ వాడేసుకున్నాడు. మరి మ్యాండేటరీ నిధులు అవి, ఎస్సీ సబ్ ప్లాన్ కింద వచ్చే నిధులు వేరే స్కీములకు డైవర్ట్ చేయడానికి వీలు లేదు, చట్టం ఉంది అది. అయినప్పటికీ కూడా ఆ చట్టాన్ని ఉల్లంఘించి ఈ ఎస్సీ సబ్ ప్లాన్ కింద వచ్చే నిధులను వేరే పథకాలకు డైవర్ట్ చేసి ఆ విధంగా కూడా దళితులను, ఎస్సీలను మోసం చేస్తున్నాడు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మరి జగన్మోహన్ రెడ్డి నమ్మాలా అని చెప్పి మనం ఆలోచన చేసుకోవాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఈ విధంగా ఈ అంబేద్కర్ గారి విగ్రహం ముందు నిరసన తెలపడం జరుగుతుంది. మహానుభావుడు అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఈ రాష్ట్రంలో అమలు లేదు.
ఈరోజు రాజారెడ్డి రాజ్యాంగమే అమల్లో ఉంది. ఈరోజు మరి ఎవరన్నా గొంతెత్తి మాట్లాడితే అరెస్టులు. మరి ఈరోజు ఇదే కోడికత్తి సీను తల్లి కొడుకు, తల్లి అన్న కూడా ఎక్కడో రహస్య ప్రదేశంలో నిరాహార దీక్ష చేయాల్సినటువంటి అనుచితం ఏర్పడింది. ఎందుకంటే ఎక్కడైనా బహిరంగంగా వస్తే తీసుకుపోయి అరెస్ట్ చేస్తారు, కేసు పెడతారు. ఆ భయంతో వాళ్ళు ఎక్కడో రహస్యంగా ఈరోజు నిరాహార దీక్ష చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఒక ఎమర్జెన్సీని మించి తలపిస్తుంది. కాబట్టి దయచేసి సోదరులందరికీ నేను మనవి చేస్తున్నా, ఈసారి రేపు రాబోయే ఎన్నికల్లో ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డిని మనందరం కలిసి కట్టుగా ఓడిస్తే తప్ప ఈ రాష్ట్రానికి గాని, ఈ రాష్ట్రంలోని యువతకు గాని, అదేవిధంగా దళితులు, మైనారిటీలు, ఎస్సీలు, వ్యాపారస్తులు, రైతులు ఎవరికి కూడా రక్షణ ఉండదని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ పేరు పేరున వేడుకుంటూ నేను అందరికి ముగిస్తున్నాను.